అమెరికా ఫెడరల్ రిజర్వ్ అధికారి నుండి రాబోయే ద్రవ్య విధాన కఠినత గురించి వచ్చిన వ్యాఖ్యలు డాలర్ బలాన్ని పెంచాయి. దీంతో నేడు బంగారం ధరలు పడిపోయాయి. దేశంలో పసిడి, వెండి ధరలు నేడు తగ్గాయి. హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఇతర ప్రాంతాల్లో నేటి పసిడి, వెండి ధరలు వివరాలను ఇక్కడ తెలుసుకోండి. హైదరాబాద్లో ప్రస్తుతం 22 క్యారెట్ల 1 గ్రాముకి బంగారం ధర 6,625 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల 1 గ్రాముకి బంగారం ధర 7,227 రూపాయలుగా ఉంది. 10 గ్రాములు 22 క్యారెట్ల గోల్డ్ ధర 66,250 రూపాయలుగా ఉంది. 10 గ్రాములు 24 క్యారెట్ల పసిడి ధర 72,270 రూపాయలుగా నమోదైంది. విజయవాడలో సైతం ఇదే రేట్లు కొనసాగుతున్నాయి. విశాఖపట్నంలో కూడా ధరలు ఈ విధంగానే ఉన్నాయి. దేశంలో వెండి ధరల్లో పెద్దగా మార్పేమీ లేదు. కేజీ వెండి ధర 85,000 రూపాయలుగా కొనసాగుతుంది. చెన్నైలో 22 క్యారెట్ల గోల్డ్ ధర 66,300గాను, 24 క్యారెట్ల పసిడి ధర 72,320గా ఉంది. ఈ లెక్కల్లో పన్నులను పరిగణనలోకి తీసుకోలేదు. ఆర్బీఐ వడ్డీ రేట్లు, ఫెడ్ వడ్డీ రేట్లు పెంపు వంటి అంశాలు పసిడి ధరల్లో హెచ్చుతగ్గులకు కారణమవుతున్నాయి.